నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, మనం ఇప్పుడు rave party దగ్గరున్నాం. మనల్ని ఎవరు గుర్తుపట్టకూడదు అనుకుంటున్నాం, అందుకనే మన గెటప్ ఇలా మార్చేశాం. ఓ, మీకు తెలియాలిగా నేను ఎవరో. మిత్రులారా, నేనే మీ జేకేని. మనం ఇప్పుడు rave పార్టీలో ఉన్నాం. ఇది rave party అంటే ఏమిటి? Revenue party. రెవెన్యూ అంటే డబ్బు party. డబ్బులున్న వారు ఇక్కడ ఉంటారు, డబ్బులు లేని వారు డబ్బులున్న వారిని ఆకర్షిస్తారు. డబ్బులు లేని వారు డబ్బులున్న వారిని ఆకర్షిస్తారు. స్త్రీ పురుషులు, రాత్రి పగలు. ఇది వాస్తవానికి ఒక పుట్టినరోజు. ఆదివారం నాడు ఉదయాన్నే G R G R constructions, M R constructions అంటూ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు కట్టిన ఓ పెద్ద కంపెనీకి దరిదాపు ఐదు ఎకరాలు ఉంటుంది ప్లేసు. చుట్టేపల దట్టమైన చెట్టులు, రెండు మూడు మార్గాలు ఉన్నాయి దీనికి. దీంట్లో rave party జరిగింది. rave party అంటే వాస్తవానికి ఇది బర్త్డే. ఇక్కడ నేల మిందది, గాలి మిందది, చేప, పీత, రొయ్య, మేక, జింక, నెమలి అంటూ తేడా లేకుండా అన్ని జీవరాశుల్ని బలిచ్చారు. కుందేలు, తాబేలు. ఇక్కడ బలి లేని ఫుడ్, దొరకని ఫుడ్ అంటూ లేదు. ఉదయం మాత్రం పప్పు సాంబార్తో మొదలైంది. ఏదో రెండు ఇడ్లీ ఒక చట్నీతో ఆదివారం ఉదయం మొదలైంది ఇది. కానీ సోమవారం అర్ధరాత్రి అంటే కా తెల్లవారితే అర్ధరాత్రి అని కొంతమంది పెళ్లి కార్డులో రాస్తారు. అలాగా తెల్లవారుతుండగా సోమవారం ఓ మెరుపు, ఓ ఉరుము అన్నట్టుగా మధ్యరాత్రిలో రెండు గంటల సమయంలో సరి అయిన వేడిలో ఉన్న టైములో కర్ణాటకకి సంబంధించిన పోలీసులు వచ్చి ఆక్రమించుకుంటానికి ప్రయత్నం చేశారు.
Bollywood, Tollywood, Bollywood నుండి కొంతమంది, టాలీవుడ్ నుండి కొంతమంది సినీ ప్రముఖులు ఇక్కడ ప్రత్యక్షమయ్యారట. అయితే మామూలుగా దొంగ అయితే ఏం చేస్తాడు? సైలెంట్గా ఎవరికి ఎటువంటి మూమెంట్ లేకుండా, ఎవడికి గుట్టు చెప్పి ఈడు కాకుండా, ఎవడికి స్పిన్ డ్రాప్ సైలెన్స్, పిల్లి దూరినట్టు దూరుతారు. మన పోలీసులు కదా, వీరికి చాలా వీరికి చాలా తెలివితేటలు ఎక్కువ. ఒక సినిమాలో ప్రకాష్ రాజ్ అడుగుతాడు, ఏరా అని తోటి కానిస్టేబుల్ అంటే, ఏమయ్యా మనం వస్తున్నామని వీళ్ళకి ముందే ఎలా తెలిసిపోయింది అంటారు. ఎలా తెలిసిపోతుంది చెప్పండి? మీరే తెలియజేస్తున్నారు. రకరకాల సౌండ్స్ చేసి ఈలోపు కొంతమంది అత్యుత్సాహంతో అని విధులు చేస్తారు. వేసేసి గబా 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 క్లాప్ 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 అని గబా గబా స్టెప్స్ వేసుకుంటూ తప్ బూట్ల శబ్దాలతో అదంతా వాతావరణాన్ని కొన్ని సెకండ్లలో ఇక్కడ ఏదో జరగకూడని జరుగుతుంది, మేము పట్టుకోవడానికి వచ్చామని వాళ్ళకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. అయితే ఇదంతా ఇలాగుంటే పోలీసు వర్గాలే మొత్తం ఇన్ఫర్మేషన్తోనే రేవు పార్టీలో రాజకీయ నాయకులందరూ మాయమైపోయారు. పెద్ద పెద్ద సెటిల్మెంట్లు, కొన్ని కోట్ల రూపాయలు అక్కడ టర్న్ ఓవర్ అయింది. ముక్కుపచ్చలారని అంటే అప్పుడే కాలేజీకి వచ్చిన కాలేజీ యువతులు సుమారుగా యాభై మంది యాభై మంది ఆడపిల్లలు విచ్చలవిడి శృంగారం, వాయి వరుసలు లేకుండా. ఇదంతటికి కారణం ఏమిటి? మందు. మందు అంటే ట్యాబ్లెట్ కాదండి, మందు అంటే తాగేది మందు. Foreign brands, scotches, no watches, only scotches, అన్ని రకాల స్కార్చులు. ఇది చాలదంటూ ప్రముఖ కంపెనీ బ్రాండ్లు గల మత్తు మందులు సుమారు పదిహేను నుండి పదిహేడు అంగుళాల వరకు, అంగుళాలు కాదు గ్రామ్స్, అంటే ఎంత మత్తుంటుందో చూడండి. ఆ డ్రగ్స్ వాడిన వారు, అదీ కాక డ్రగ్స్ సప్లై చేసిన సప్లయర్ కూడా దొరికిపోయాడట. ఎటు చూసినా అయోమయం, చీకటి, చిరు చీకటి. దీనికి పట్టుబడ్డానికి ఎవరు కారణం? లోన బీభత్సమైన కార్లు, ఒక పక్క సినీ యాక్టర్ శ్రీకాంత్, ఓ పక్క కాకర్ల, ఓ పక్క ఓ పక్క నుండి కాంగ్రెస్ లోకల్ నాయకులు, కర్ణాటక నాయకులు, ఓ పక్క తమిళనాడు నుండి, ఓ పక్క ఆల్మోస్ట్ ఎమ్మెల్యేలుగా పోటీ చేయబో చేస్తున్న వైసీపీ, టీడీపీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళ పిల్లలు మొత్తం అక్కడే ఉన్నారట. పేరుకేమో హరి అనే వ్యక్తి హైదరాబాద్ నుండి వచ్చాడంటూ ఆయన కోసం ఈ బర్త్డే party ఏర్పాటు చేశారు అని చెబుతున్నారు. అసలు ఏం జరుగుతుంది లోన? ఎంతమంది ఉన్నారు? పార్టీకి ఎలా అటెండ్ అవ్వాలి? పార్టీకి మేము డ్రెస్ కోడ్ వేసుకొని వెళ్ళిపోతామంటే వెళ్ళనివ్వరు. పార్టీకి విజిటింగ్ కార్డు పట్టుకొని వెళ్తామంటే వెళ్ళనివ్వరు. పార్టీకి డబ్బులు కడతామంటే వెళ్ళనివ్వరు. మరి ఎలా వెళ్తారు? సెక్యూరిటీ గార్డు ఉంటాడు అని సీక్రెట్ కోడ్ చెబితే ఆహా ఓకే, వాళ్ళకి సెక్యూరిటీ గార్డులు దరిదాపుగా ఒక రెండు వందల యాభై మంది నుండి రెండు వందల డెబ్బై వరకు సెక్యూరిటీ గార్డులు ఉన్నారంట. party కంట సెక్యూరిటీ గార్డులే ఎక్కువ వచ్చారు. సెక్యూరిటీ గార్డులు కూడా మద్యం కొంచెం ఎవరో కక్కుర్తి పడిన వాళ్ళు అక్కడ మద్యం సేవించి మిగిలిపోయిన తాగారో మరి ఎలా తాగారో తాగి మధ్యలో బయటకు వచ్చారు. బయటకు వచ్చి అటు ఇటు దిక్కు తోచక అటు ఇటు వెళ్తున్నారు. వెళ్తున్న సమయంలో ఏం జరుగుతుందో ఒక పోలీస్ పహారా తిరుగుతున్న వెహికల్ని అడిగారు. ఏయ్ రా ఇంగవరి అంగవరి ఎంగ పోవడం అనే భాషలో అడిగాడు. కర్ణాటక కన్నడం అడిగితే, ఇల్లే సార్ నేను ఇప్పోదా పో ఇంక party ఇరికే నేను ఇప్పోదా వரும் ఇంకా సెక్యూరిటీ ఇరికాం అని చెప్పి, నేను ఇక్కడ సెక్యూరిటీని, నేను ఇప్పుడే వచ్చాను, నాకేం తెలియదు అది ఇది అని వాడు చెప్పాడు. ఏం జరుగుతుంది అన్న అన్న ఇరికే ఏం జరుగుతుంది? ఇల్లే సార్ బర్త్డే party. అబ్బే బర్త్డే party. ఆడు పక్కన కానిస్టేబుల్, బర్త్డే party కాదు సార్, అది అది పెద్ద rave party, అక్కడ దొరకనంటూ లేదు, వెళ్దాం సరదాగా అనుకుని వెళ్ళారు. కానీ అక్కడ ఉన్న ఎస్ఐ మరి తూకం తూగలేదనుకుంటా, ఇన్ఫర్మేషన్ లేదు ఆయనకి. లేకపోవడంతో ఒక్కసారిగా హయ్యర్ అథారిటీస్కి తెలియజేసి అందరూ మూకముడిగా వెళ్ళి తెల్లవారు పదింటి వరకు ప్రతి ఒక్కరిని బంధించేసి, ఎందుకంటే ఇంత జరుగుతున్నా అసలు వాళ్ళందరూ సర్దుకొని వెళ్ళిపోయారు, ఇంత జరుగుతున్నా కొంతమంది ఎందుకు బయట పడలే బయటికి వెళ్ళలేకపోయారు? దారులు లేక కాదు, మరి ఎందుకు వెళ్ళలేదు? అంత విలువైన ఖరీదు గల కార్లు లేక కాదు, రవాణా సౌకర్యం లేక కాదు, వారి శరీరం సహకరించక, వారు తీసుకున్న మత మత్తు పదార్థాలు చాలా అంటే చాలా ఎక్కువ స్థాయిలో మత్తు పదార్థాలు తీసుకోవడంతో వారికి వారికి శరీరం సహకరించక వారు బయటకు వెళ్ళలేదు. పావురాయి వేటగాడి చేతుల్లో దొరికిందంటే పావురాయనికి ఎగరడం చేతకాక కాదు, పావురం వలగా వలేసిన వేటగాడికి అదృష్టం కాబోలు అనుకుంటాం. కానీ అక్కడ దాని రెండు కాళ్ళు బంధించబడ్డాయి వలలో, దాని కాళ్ళు సహ సహకరించలేదు, ఎగరటానికి సహకరించక అది దొరికింది. కానీ దాని విధి లేక కాదు, తప్పించుకోవడం చేతకాక కాదు పావురం దొరికిందంటే, లేకపోతే వేటగాడి చాకచిత్యము కాదు. విధి ఎవరికైనా ఒకటే, బలీనమైనది. టైం బాగోనప్పుడు కావాలని తమ చెయ్యిని ప దాంట్లో దూరిపోతారు, ఇరుక్కుంటారు. అలాగే కొంతమంది సినీ నటులు కూడా, సినీ నటులు ఏంటి దరిదాపుగా అక్కడ ఉన్నది వంద నుండి నూట యాభై మంది అంటున్నారు. కానీ అక్కడ సుమారు ఐదు వందల మంది ఉదయం నుండి సాయంత్రం వరకు, తెల్లవారు వరకు జరుగుతున్న ఆ తంతులో ఉన్నారని చాలామంది చెప్తున్నారు. ఇదంతా ఎంతవరకు నిజం ఏంటి అనేది మీ నిలు విలువైన అభిప్రాయాలతో మీరు తెలియజేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all. Thank you.